Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో లా డే. గుత్తి, KSK news, నవంబర్ 26. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి బి. సాధు బాబు ఆదేశాల మేరకు బుధవారం "లా డే" మరియు "యాంటీ డౌరీ డే" ను పురస్కరించుకొని గుత్తి జ్యుడీషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ బి. శ్వేత ఆధ్వర్యంలో గుత్తి ఐసిడిఎస్ ఆఫీసు యందు అంగన్వాడి టీచర్స్ మరియు ఆయాలతో సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సమావేశంలో జ్యుడీషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ బి. శ్వేత మాట్లాడుతూ నేటి సమాజంలో స్త్రీలు కూడా పురుషులతోపాటు అన్ని రంగాలలో సమానంగా పోటీ తత్వముతో ముందుకు సాగుతున్నారు గనక వరకట్న అనే దురాచార్యాన్ని అరకట్టవలనని తెలియజేశారు. నేటి సమాజంలో యుక్త వయసులోనే చిన్నపిల్లలకు పెళ్లిళ్లు చేస్తున్న వారిపై 1098 కి ఫిర్యాదు చేయవలెనని ప్రతి అంగన్వాడీ కార్యకర్త ఇంటింటికి తిరిగి చైల్డ్ మ్యారేజెస్ ఆక్ట్ గూర్చి ప్రజలకు అవగాహన కల్పించాలని తెలియజేశారు. నేటి సమాజంలో స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలు లైంగిక వేధింపులు పై న్యాయ వ్యవస్థ యందు శిక్షలు కఠినంగా ఉన్నాయని వాటిపై కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్యానల్ అడ్వకేట్ విసి గంగాధర్ కుమార్, ఐసిడిఎస్ మేడం వారు, గుత్తి child line coordinator T Balaji, para legal volunteers Ramakrishna, M. C Ismail, typist yes. Sadiq Vali మరియు కోర్టు సిబ్బంది పాల్గొనడం జరిగినది.
చేస్తున్నారు. ప్రోగ్రామ్ కంటే కూడా ఇంప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్. మేడం ఇక్కడ ఉండి చాలా చెప్తారు, మేము ఇది చేస్తున్నాం, మేము అది చేస్తున్నాం అని. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండేది మీరు. ఎగ్జిక్యూషన్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీకు మాత్రమే బాగా తెలుస్తుంది. మీ హార్డ్ వర్క్కి, మీ సెల్ఫ్లెస్నెస్కి చాలా వాల్యూ ఉంటుంది. అది మీకు ఇప్పుడు అర్థం కాదు. మీరు ఎప్పుడైతే వెళ్ళి ఒక మదర్ని, ఒక పేరెంట్ని అప్రోచ్ అవుతారో, అప్రోచ్ అయి వెళ్ళిన తర్వాత ఆ పేరెంట్ దగ్గర నుంచి వచ్చే ఒక ఫుల్ఫిల్నెస్ అనేది మీ సక్సెస్. అది మీకంటే కూడా మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు మీ గ్రౌండ్ లెవెల్స్లో వర్క్ చాలా సెల్ఫ్లెస్గా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కాన్స్టిట్యూషన్ డేతో పాటు యాంటీ డౌరీ డే కూడా మీకు తెలుసు. యాంటీ డౌరీ డే ఎందుకు ఏంటి, మనకి సెక్షన్ 3(4 డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ ఉంటుంది. ఆ యాక్ట్ డౌరీ తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా నేరం అని చెప్తుంది. మీరు ఏ టైంకైనా కానీ అప్రోచ్ అవ్వచ్చు. మేడం చెప్పినట్టు మీరే ఇక్కడ ఫైలింగ్స్ చేస్తారు, ఫైలింగ్స్ చేసి మీరే కోర్టుకి అవి తీసుకెళ్ళి ఇస్తారని చెప్పి మేడం చెప్పారు. కాబట్టి లా పట్ల, యాక్ట్స్ పట్ల మీకు బాగా అవగాహన ఉంటుందని నేను అనుకుంటున్నాను. దానికి సపరేట్గా మీకు క్లాస్ చెప్పే అవసరం ఉంది అని కూడా నేను అనుకోవట్లేదు. అలాగే నిన్న 25th November మనకి Violence against women elimination day. ఆ డేలో మనకి ఏం చెప్తున్నానంటే, ఉమెన్కి ఏదైనా వైలేషన్ జరిగితే అది కూడా మీరు అరికట్టొచ్చు. మీరు డివిసి యాక్ట్ పట్ల వాళ్ళకి అవగాహన ఇవ్వచ్చు, domestic violence against women. మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఆ ఫుడ్, మీరు ఇచ్చే ఫుడ్, మీరు ఇచ్చే ఎడ్యుకేషన్తో పాటు అక్కడ ఉండే ఉమెన్స్కి మీరు ఈ యాక్ట్ గురించి కూడా చెప్పొచ్చు. సో మీరు చేసే మీ డ్యూటీస్ ఫుల్ఫిల్ చేసుకుంటారని చెప్పి, మీరు ఇచ్చే ఆ నాలెడ్జ్ వల్ల ఒక్కరైనా ఇద్దరైనా బెనిఫిట్ అవుతారని చెప్పి నేను కోరుకుంటాను. Thank you.
మా మెజిస్ట్రేట్ గారిని మాట్లాడాల్సింది.
Thank you sir. Good evening అండి. మీరంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వర్క్ చేస్తున్నారని విన్నాను. నా వల్ల ఈరోజు మీ మీ ప్లేసెస్కి వెళ్ళడానికి లేట్ అయింది, దానికి అపాలజైజెస్ అండి. రేపటి నుంచి మీ టైంకి వెళ్ళిపోవచ్చు. మేడం ఇప్పుడు చెప్పారు.